నువ్వు అమ్మాయి అమ్మాయిని చూడకు, డ్రైవింగ్ చెయ్యి.
నాకు నచ్చినవెక్కడెక్కడున్నా వాలిపోతాలే.
ఏం తినా? బిర్యానీ. చాయ్ చాయ్ చాయ్.
Okay, let's go.
నేను ఒక్కదాన్ని ఫుడ్ డొనేషన్ చేస్తే నాకు సాటిస్ఫై అనిపించదు. నా టీం మెంబర్స్ వాళ్ళ చేతులతో కూడా వాళ్ళు పంచితే కొంచెం నాకు ఆనందం అనిపిస్తుంది.
జల్దీనా?
ఏనాడు నన్ను వీడి వెళ్ళిపోగా.
పోరా, త్రీ త్రీ మూవీకి వెళ్తున్నా నేను.
నువ్వు త్రీ మూవీకి వెళ్తావు, మేము త్రీ సమ్ చెప్తాం.
ఏయ్ రావణ్ గారు అయితే ఫుల్ జర్నీ ఫుల్ ఎంజాయ్ చేసిండు. Hey guys, welcome back to our channel Panduthoracha. తగ్గేదలే మచ్చా. సంవత్సరానికి ఒక వీడియో కొట్టినా మొత్తం బోరాన్ ఉంటది మనతోటి. ఏమంటావు bye?
Yeah guys, welcome back guys. అందరు తిన్నారా?
ఏది తినిపిస్తావా? సరే కానీ కావేరి చాలా రోజుల తర్వాత ఫ్రేమ్ లో కనబడుతుంది. ఇన్ని రోజులు ఎడిటింగ్ చేసినావు?
ఎగ్జామ్స్ రాయడం.
మొడలో ఎగ్జామ్స్ రాసిందమ్మా. నేను బీటెక్ కంప్లీట్ చేసి నేను ఎట్లా మాట్లాడాలి? అజయ్ డిగ్రీ ఫెయిల్ baby, degree discontinue. Ajay ఏం చేయాలి? సో గాయస్ సో గాయస్ మా వాడికి కొంచెం చిన్న ఫోన్ వచ్చిందనమాట, అందుకే కట్ చేసిన. ఏమ్రా ఏమి?
అది చూడు బేబీ, అది చూడు, కేవరాయిట్ హోటల్ నైస్ పోరి.
నువ్వు అమ్మాయి అమ్మాయిని చూడకు, డ్రైవింగ్ చెయ్యి.
నాకు నచ్చినవెక్కడెక్కడున్నా వాలిపోతాలే.
అమ్మాయినా?
ఖర్చు ఏడున్నవే. సో గాయస్ మ్యాటర్ ఏంటంటే నేను కేవలం
గాయస్ మ్యాటర్ ఏంటంటే ఖర్చు కొత్త అమ్మాయిని సెట్ చేస్తాను, నిజం చెప్పు.
నీ గుద్ద ఏ పిచ్చి.
సేఫ్టీ కూడా నేనే.
ఏ వద్దే, నేను మాట్లాడా నీతో, నాకు వద్దు, నీకు నాకు వద్దు.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే కేవలం నేను మీరు Fire Girls లో డేర్ చూసే ఉంటారు, రీసెంట్ గా పోస్ట్ అయింది, ఒకసారి అయితే చూడండి, నేను కింద లింక్ ఇస్తా. సో దాంట్లో భాగంగా ఫస్ట్ వీడియో నాదే, ఫస్ట్ డేర్ నేనే కంప్లీట్ చేద్దామని చెప్పేసి నేను వచ్చేసి Vijayawada పోతున్నా. అది కూడా నా టీమ్ ని తీసుకొని పోతున్నా. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఫుడ్ డొనేషన్ చేస్తే నాకు సాటిస్ఫై అనిపించదు. నా టీం మెంబర్స్ వాళ్ళ చేతులతో కూడా వాళ్ళు పంచితే కొంచెం నాకు ఆనందం అనిపిస్తుంది. ఏమంటావు?
కొంచెం పంచినట్టుంటది మా ముఖాలకి.
అది మనం అప్పుడప్పుడు మంచి పనులు చేయాలి కాబట్టి ఒకళ్ళు. ఏమంటావు బేబీ? మా బేబీని తీసుకెళ్ళాను, ఎందుకంటే Vijayawada కదా నేను పోయేది.
Vijayawada అండ్ హైదరాబాద్ లో మనం ఈ రోజు ఇక మొత్తం డేటింగ్ గీటింగ్.
సో మేము ఇప్పుడు Vijayawada ఫస్ట్ టైం నేను ట్రైన్ లో పోబోతున్నా ఇక్కడికి వెళ్ళి. సో ట్రైన్ లో మా హల్చల్ ఎలా ఉంటుందో ఈ బ్లాగ్ లో చూపిస్తాను మొత్తం. అందరు వీడియో అయితే ఎండింగ్ వరకు.
అందరు పాశమాలు వెళ్తారు, పలుగుడు దోమలే.
పళ్ళు తోమడేమో కానీ నేను అన్నం తినలే గాయస్.
అయ్యా ఏం తింటావే?
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారం.
ఏం తింటావు?
నిన్ను తింటా.
నాకు అదేం వీరు తినాలనిపిస్తుంది.
గుద్ద తెంగించుకో వెళ్ళి.
అయ్యో అయ్యో ఏంటి రాజు? సరే సరే.
అజయ్ బాయ్ చెప్పవా?
జాగ్రత్త జల్దీరా.
ఏనాడు నన్ను వీడి వెళ్ళిపోగా.
నువ్వు ఆనందపడుతున్నావు పో.
నేనేం
సరే జాగ్రత్త. చూడు బేబీ,
ఏంటిది?
ఏం తింటారా?
నేనేం తినా.
బిర్యానీ తినవా?
గొంతు పిసికేస్తా.
టాలీవుడా పబ్బు పోతానా నేను?
అరే
నువ్వు పో Vijayawada లో హ్యాంగ్ ఓవర్ పబ్బు మందే అది.
ఫోన్
ఆడు ఉట్టి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కాదు.
అనే చూసుకో, మనం వెళ్ళి ఆ పబ్బుకి వెళ్తారంట.
వీడియోకి పిలిస్తే మెల్లగా వస్తుంది.
మనం పోదాం, మనం పోదాం Vijayawada పోతే అర్థమవుతుందా?
ఎంజాయ్. హైదరాబాద్ కన్నా Vijayawada లైక్.
పోరా, త్రీ త్రీ మూవీకి వెళ్తున్నా నేను.
నువ్వు త్రీ మూవీకి వెళ్తావు, మేము త్రీ సమ్ చెప్తాం ఆడ.
అరే
ఏయ్ Vijayawada పోతే అర్థమవుతుందా?
హైదరాబాద్ కన్నా Vijayawada లైక్.
పోరా, త్రీ త్రీ మూవీకి వెళ్తున్నా నేను.
నువ్వు త్రీ మూవీకి వెళ్తావు, మేము త్రీ సమ్ చెప్తాం ఆడ.
అరే అరే తల్లి ఏమి ఉన్నా లేదా? తల్లి ఉన్నా లేదా?
One two three.
సరే జాగ్రత్త.
Thank you invite చేసినందుకు. జాగ్రత్త దొబ్బేసాయి.
జాగ్రత్త సామాన్ జాగ్రత్త, చిన్న కేసు పడుతుంది.
అరే రావన్ వీళ్ళేమో చేసినాక దొబ్బేసాయి కింద నీకు.
మా బొమ్మడి గారు ఇరికిస్తుంది. పప్పు జాతర వస్తావా?
దా
వేసిందా?
ఏంట్రా మా తమ్ముడిని నాశనం చేయకండి. టీ కాఫీ అన్నాడు కొద్దిగా. ఇప్పుడు అజయ్ గారు టీ కాఫీ అంటాడు,
కావాలి చాయ్ కావాలి
చాయ్ మొత్తం తాగిస్తే మొత్తం
ఉన్నాడా?
దుర్వేస్తుంది.
ఆడ చూడు, ఆడ చూడు, కష్టం. ఏమని ఏమని
చాయ్ చాయ్ చాయ్
Okay, let's go.
ఆడ చూడు, ఆడ చూడు, కష్టం. ఏమని ఏమని
చాయ్ చాయ్ చాయ్
అదే
నిజం చెప్పు, ఒకప్పుడు ఇక్కడే ఉన్నావు కదా నువ్వు.
గరం గరం చాయ్.
వాడు ఎంత కష్టపడ్డాడు నీకు తెలుసా? ఈడ వర్క్ చేసిండు బాత్రూంలో, నేను ట్రైన్లో.
ఎందుకురా నాన్న ఆగం చేస్తుర్రు?
సరేలే, మేము చిల్ అవబోతున్నాం, మీతో మాకు ఫరక్ పడుతుంది. దెంగేది.
చిల్లికి డబల్ చిల్లి
అరే దుబ్బేద్దాం ట్రైన్లోకి వెళ్ళి మొత్తం పీడ మొత్తం పోతుంది.
అరే రైట్
ఉండమని చెప్పు.
సో గైస్ వెనకాల పది రూపాయలు పెట్టుకుంది అనమాట, తాతకి ఇస్తుందట. సేమ్ తాతలాగా ఉండాలిగా. సో గైస్ మా తమ్ముడు ఇప్పుడే సొల్లు గార్చిండు.
ఏ రకోరి రకోరి రకో ఏ కాటి అప్ప
క్యారే చిత్య పనే. గైస్ మా తమ్ముడు ఆ బిట్టి డిలీట్ చేయేందుకు వద్దంటున్నాడు, ఎందుకంటే అమ్మాయిలు చూస్తారంట.
ఆడ్రే
అంతే కదా, మొత్తం సొల్లు గార్చుకుంటూ పడుకుండు గైస్.
మళ్ళీ నా బొమ్మ మీద, నా బొమ్మ మీద,
సో దాని బొమ్మ మీద సొల్లు గార్చేసిండు ఫుల్. రావణ్ గాడు అయితే ఫుల్ జర్నీని ఫుల్ ఎంజాయ్ చేసిండు.
నా బొమ్మ మీద.
సో దాని బొమ్మ మీద సొల్లు గార్చేసిండు ఫుల్. రావణ్ గాడు అయితే ఫుల్ జర్నీని ఫుల్ ఎంజాయ్ చేసిండు.
కొత్త పోరి పక్కన.
ఏమ్రా ట్రైన్లో ఎవరో పక్కన ఒక అమ్మాయి దొరికింది, మంచిగా పడుకున్నాడు దాని పక్కన.
అదే
చేతులు గీతులు వేసాడు మా వాడు.
సరే ఇప్పుడు మేము Vijayawada వచ్చాం. ఫస్ట్ టైం వీళ్ళని మా ఇంటికి తీసుకుపోతున్నా వీళ్ళిద్దరిని. తమ్ముడు గాడికి రొటీన్ అనమాట. ఓకేనా? ఓకే, ఇంటికి వచ్చి వంట చేయి.
పండు, Vijayawada అబ్బాయిలు బాగుంటారు.
ఆతులు బాగుంటాయి Vijayawada.
నాకు ఎవరైనా సెట్ చేయి.
ఏంట్రా Vijayawada లో ఎవరైనా అమ్మాయిని సెట్ చేయాలంటే అబ్బాయిని సెట్ చేయాలా నీకు? సరే కానీ ఎంతమంది అబ్బాయిలు బాగుంటారు Vijayawada లో, ఆగు చూపిస్తాను నేను. చాలా రోజుల తర్వాత Vijayawada వచ్చిన ఫుడ్ డొనేషన్ కోసం. ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం నా ఛానల్కి వేసుకోండి, త్వరలో వస్తుంది.
ఖర్చు కూడా త్వరలో వీడియోస్ కొడుతుంది తన ఛానల్ని కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తా.